Hi viewers, నిన్న మన క్యాటలిస్ట్ ఛానల్లో కానీ, సెకండ్ ఛానల్ మహాభారత ఎస్పీ కానీ, థర్డ్ ఛానల్ క్యాటలిస్ట్ వే ఛానల్స్లో కానీ, ఈవెన్ ఫర్ బెటర్ ఏపీ ఛానల్లో కూడా కింద చాలామంది కామెంట్స్ పెట్టుకుంటూ వచ్చున్నారు. చాలామంది అంటే ఒక ఆరేడు కామెంట్స్ వచ్చాడు. Kuwait నుంచి ఆంజనేయ ప్రసాద్ అనబడే వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేశారు, అది చూడండి. వాళ్ళ పాప జరిగినటువంటి అన్యాయాన్ని అతని క్లియర్ చేశాడు. ఏ రకంగా అవతల వాడిని చంపేసి జస్ట్ నాకు లీడ్ పాయింట్స్ ఇచ్చుకుంటూ వచ్చున్నారు. సరే, మార్నింగ్ అయ్యాక డీటెయిల్ న్యూస్ వచ్చేది, అప్పుడు ఇద్దాం నేను ఆగున్నాను. ఫస్ట్ వీడియోకి ఇదే ఇస్తున్నాను. మోహన్ బాబు చాలా ఇంపార్టెంట్ న్యూస్ ఒకటి ఉంది, నేను తర్వాత ఇస్తాను. ఇప్పుడు అపరిచితుడు సినిమా తీసుకోండి అది కానీ, భారతీయుడు సినిమా తీసుకోండి అది కానీ, ఇంకా మరికొన్ని చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని హీరోనే యమధర్మరాజుగా మారి అవతల శిక్షలు విధిస్తాడు. ఎప్పుడు ఇదంతా కూడా చట్టం తన పని తాను చేయనప్పుడు, ఎవరైతే దోషులు ఉన్నారో వారిని వదిలేసినప్పుడు. మన అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి దగ్గర కొత్త మంగంపేట అని చెప్పేసి ఒక గ్రామం. ఆ ఊరిలో చంద్రకళ అండ్ ఆంజనేయ ప్రసాద్ దంపతులు, వారికి ఒక పాప. వాళ్ళు ఊర్లో సరైన పనుల్లో కుక్క కువైట్లో బతుకుదాం అనుకున్నారు. Then అక్కడి నుంచి మళ్ళీ డబ్బులు సంపాదించుకుని ఊరు రావచ్చు అని వాళ్ళు వెళ్తున్న మూమెంట్లో వాళ్ళకి ఒక పాప ఉంది, పన్నెండు సంవత్సరాల పాప, లాస్ట్ ఇయర్. ఈ ఆంజనేయ ప్రసాద్కి ఒక చెల్లి ఉంది, ఆమె పేరు లక్ష్మి. ఆమె దగ్గర వదిలిపెట్టారు, వాళ్ళు వెళ్ళారు. ఈ లక్ష్మి భర్త వెంకటరమణ, లక్ష్మికి మామ ఉన్నాడు, అతను వచ్చేసి ఆంజనేయులు, ఆంజనేయులు వచ్చేసి దివ్యాంగుడు. సో ఇంట్లో ఉండటం బయటకు వెళ్తాం ఏదో చేస్తుంటాడు, పని అనేది ఇంకేముండదు అన్నట్టు. సరే, వన్ ఇయర్ అయింది కదా. కొద్ది రోజుల క్రితం వీళ్ళ పాప వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ, తాత ఆంజనేయులు తాత అవుతాడు ఈమెకి, ఆ పాపకి, తాత ఇలా చేశాడు నన్ను అని చెప్పేసి మొత్తం చెప్పింది. Then ఆమెకు అర్థమైంది తప్పు చేశాడు ముసలోడు అని. Then ఇంకేం చేసింది, లక్ష్మికి ఫోన్ చేసింది. ఆడపడుచు కదా, ఏమ్మా నమ్మి ఇంట్లో పెడితే అతను ఇలా చేశాడంటే తప్పు కదా, ఏంటి అసలు ఇది అని చెప్పేసి పాప ఆ బాధను వ్యక్తం చేశాను. చాలా చోట్ల ఊళ్ళల్లో మరి ఎందుకో తెలియదు కానీ ముసలోళ్ళు కావచ్చు, లేదన్నప్పుడు పెద్దలు, ఇంట్లో ఉన్నటువంటి పెద్దోళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఇంట్లో పసిపిల్లల మీద లేదా వాళ్ళకి తెలిసిన పసిపిల్లల మీద ఏదైనా చేస్తే లైంగికపరమైన దాడి అయినా వదిలేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు ఇంకొంతమంది పిల్లల మీద చేస్తారు, లేదా ఈ పిల్లలు మాటి మాటికి లైంగిక దాడికి గురవుతూ ఉంటారు. చాలా చోట్ల జరుగుతున్నవి ఇవే. అదేమంటే ఆట పట్టిస్తున్నా, తొక్క తోలు అంటే ఆడబడితే గిల్లటం, ఆడబడితే నొక్కటం, ఇలా చెత్త చెదరం చేస్తూ ఉంటారు కొంతమంది.
సో ఆమె కూడా ఇలాగే అనుకుంది లక్ష్మి. బట్ చంద్రకళ మనసు ఆగల, తన కూతురు ధైర్యంగా బతకాలనుకుంది, తప్పు చేసినటువంటి ఈ ఆంజనేయుడికి శిక్ష పడాలని అనుకుంది. కువైట్ నుంచే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశారు ఓబులా ఓబులవారిపల్లికి సంబంధించి. వాళ్ళు ఏం చేశారు, ఆంజనేయులు పిలిపించారు. దివ్యాంగుడు అండ్ యాభై తొమ్మిది సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ ఓల్డ్, అంటే వృద్ధ వృద్ధుడు అన్నట్టు. మరి వాళ్ళు ఆయన ఏం అడిగారో ఏం చెప్పారో, ఆ పాపను ఏం అడిగారో ఏం చెప్పారో, మొత్తానికి ఏం చేశారు, సింపుల్గా బెదిరించి కౌన్సిలింగ్ ఇప్పించి పంపించేశారు. ఇక మీద ఇంకోసారి చేస్తే చంపేస్తారా అది ఏదో సంథింగ్ that. ఇదే విషయం చంద్రకళకి తెలిసింది. ఇంకా కంప్లైంట్ చేసిన తర్వాత కూడా కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు తప్ప యాక్షన్ తీసుకోవాలి. ఇక తను ఉండలేకపోయింది. అప్పుడు తను మొత్తం కూడా తన భర్తకి చెప్పింది. తన భర్త అయినటువంటి ఆంజనేయ ప్రసాద్కి చెప్పగానే అతనికి ఉండలేకపోయాడు. చట్టం తన పని తను చేస్తే ఇంకా అతను ఇండియా రావాల్సిన అవసరం లేదు, అక్కడే ఉండి చక్కగా డబ్బులు సంపాదించుకుని ఇండియా అప్పుడు వచ్చేవాడు. ఇప్పుడు ఇండియా వచ్చాడు అకస్మాత్తుగా వచ్చి తన బిడ్డ మీద ఎవరైతే తప్పుడుగా ఎక్కడ పడితే తాట what ever it is లైంగిక దాడి చేశాడో అతన్ని మొన్న రాత్రి శనివారం రాత్రి అంటే ఏడో తారీఖు రాత్రి ఇనపరాయుడితో ఘోరంగా కొట్టి చంపేశాడు. కువైట్ నుంచి ఇండియా కంటే దాదాపు మూడు వేల ఐదు వందల కిలోమీటర్ నాలుగు వేల కిలోమీటర్ దాదాపు వచ్చింది. మూడు గంటల పైగా ప్రయాణం చేశాడు, వచ్చాడు, చంపాడు, మళ్ళీ అగైన్ వెళ్ళిపోయాడు. అతను వచ్చిన విషయం కూడా మేబీ తెలియచ్చు తెలియపోవచ్చు చాలామందికి అక్కడ. సో వచ్చాడు, తప్పు చేసిన వాడిని చంపాలనుకున్నాడు, చంపాడు, వెళ్ళిపోయాడు. తన కూతురు ధైర్యంగా బండాలనుకున్నాడు, ధైర్యంగా ఉండింది, వెళ్ళిపోయాడు. బట్ అతని మనసు ఆగల. Then నిన్న పదకొండో తారీఖు నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. నా పేరు ఆంజనేయ ప్రసాద్, నా భార్య పేరు చంద్రకళ, మేము కువైట్లో ఉంటున్నాం, నా బిడ్డ ఊర్లో ఉంటుంది. ఆ బిడ్డ మీద తాత వరుస అయ్యేవాడు లైంగికంగా ఇబ్బందికి గురి చేస్తే కంప్లైంట్ చేస్తే పోలీసులు పట్టించుకోవాలి, జస్ట్ కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారు. ఓ తండ్రిగా నేను ఉండలేకపోయా, నా బిడ్డకి న్యాయం చేయాలనుకున్నా, నా బిడ్డని ధైర్యంగా పెంచాలనుకున్నా, అండ్ ఆ తప్పుడు మనిషి ఇంకో చోట ఇంకో ఎవరి మీద కూడా తప్పుడు పని చేయకూడదు అనుకున్నా, వచ్చాను, చంపాను, వెళ్ళిపోయాను అన్నాడు. అప్పుడు దాకా పోలీసులకు అర్థం కాలేదు, ఎందుకు మొన్న అతను చనిపోతే అనుమానాస్పద మృతిగా నమోదు చేశారు. ఇప్పుడు అర్థమైంది చంపింది ఆంజనేయ ప్రసాద్ అని. దాని ఆంజనేయ ప్రసాద్ ఇప్పుడు ఏమంటున్నాడు, ఎస్ నేనే చంపా, నా బిడ్డ కోసం చంపా, తప్పుడు పని వాడు చేసాడు కాబట్టి నేను చంపా. ఇప్పుడు చెప్పండి, నన్ను శిక్షిస్తారు, శిక్షించండి, లీగల్గా ప్రొసీడ్ అవుదాం అని చెప్పేసి అన్నాడు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇప్పటికైనా ఏపీ గవర్నమెంట్ కావచ్చు, తెలంగాణ గవర్నమెంట్ కావచ్చు, ఇండియన్ గవర్నమెంట్ కావచ్చు, ఆడపిల్లల విషయంలో ఎవడైనా ఏదైనా చేయాలంటే భయపడే విధంగా చట్టాలు తీసుకురావాలి. ఆ రకంగా శిక్షలు కూడా పడాలి. అండ్ ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే, మీకు తెలిసిన వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఈ రకం చేశారు అద్దె నిధులు అన్నప్పుడు అది ఆ విషయం మీ దగ్గర కనుక వస్తే ఎట్టి పరిస్థితుల్లో మీరు దానిని లైట్ తీసుకోకుండా అవతల వారికి తగిన విధంగా బుద్ధి చెప్పండి. అప్పుడు ఎవరైతే దాడికి గురైన పిల్లలు ఉన్నారో వాళ్ళు ధైర్యంగా ఉండగలుగుతారు.
అండ్ దాడి చేసిన వాడు ఎవడైతే ఉన్నాడో సిగ్గుపడి ఇంకోసారి అటువంటి చేయకుండా ఉంటాడు. అండ్ వీలైతే అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయి ఏడో చోట ఉంటాడు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇక మీదట అంతా కూడా బాధ్యత బాధ్యతాయుతంగా ఉండండి, బాధ్యతారాహిత్యంగా మాత్రం ఉండకండి. మరో ఆంజనేయ ప్రసాద్ని తయారు చేయకండి. ఎందుకంటే మరో ఆంజనేయ ప్రసాద్ తయారవటం అంటే వచ్చి చంపేయటం. ఇంకా ఇప్పుడేంటి, ఒక అతను అంతా చనిపోయాడు, ఇప్పుడు ఆంజనేయ ప్రసాద్ వచ్చి జైలుకి వెళ్ళాలి. మరి అతను వీడియో రిలీజ్ చేశాడు, కువైట్లోనే ఉన్నా అన్నాడు, చంపి మళ్ళీ కువైట్ వెళ్ళిపోయాడు. అంత ధైర్యంగా చెప్పాడంటే సమాజంలో మార్పు కోసం. ఓ రకంగా భగత్ సింగ్ కానీ బ్రిటిష్ వారి మీద దాడి చేసి లొంగిపోయాడు అతను కోర్టులోనే. ఎందుకు ఏంటంటే మేము తలుచుకుని మిమ్మల్ని చంపేయచ్చురా, కానీ అలా కాదు, మార్పులు కావాలి ఈ సమాజంలో. ఎలా ఉండాలి, ఒక్కొక్కరు విప్లవ వీరులాగా మారాలి అన్నట్టు సంకేతం ఇచ్చాడు భగత్ సింగ్. ఈరోజు ఈ ఆంజనేయ ప్రసాద్ ఆల్మోస్ట్ అటువంటి సంకేతమే ఇచ్చాడు. మీ పిల్లల మీద ఎవరైనా లైంగిక దాడి చేస్తే, అది మీ దాకా వస్తే కంప్లైంట్ ఇవ్వండి ఫస్ట్, అది మీ డ్యూటీ. కంప్లైంట్ ఇచ్చాక పోలీసులు సరిగా పట్టించుకోకపోయినా, కోర్టులో అవతల శిక్షలు పడిపోయినా ఆ శిక్ష ఏదో మీరే వేశాడంటే ఇతను లీడ్ పాయింట్ ఇచ్చాడు. నేను దీన్ని ఎంకరేజ్ చేయను. ఇలా ఎంకరేజ్ చేసుకుంటూ పోతే కొన్ని సందర్భాలలో పిల్లలు చెప్పే నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు, లేదన్నప్పుడు అవతలోడు తెలిసి తెలియకుండా ఏదైనా చేసి ఉండొచ్చు, రకరకాలుగా ఉంటాయి. నేను ఇక్కడ ఎవరిని తప్పు పడతా, ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు. ఓన్లీ థింగ్ is చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకుంటే అది చాలా దూరం వెళ్ళిపోయింది. ఇక కనీసం కనీసం రోజుకు ఒక పది ఇరవై మర్డర్లు కూడా జరుగుతూ ఉంటాయి. అందుకని నేను చెప్పేది, సిస్టమ్ అనేది మనకు ఒకటి ఉన్నప్పుడు ఆ సిస్టమ్ అనేది పకడ్బందీగా పనిచేయాలి. ఆ సిస్టమ్ అనేది దాని పని దాని డ్యూటీ సక్రమంగా చేయాలి. అందరి చేత శభాష్ అనిపించుకునేలా ఉండాలి. ఏపీలో హోంమంత్రి అనితే కదా, ఆమె మే ఆమె లేడీనే. అండ్ రీసెంట్గా కూడా వాళ్ళు పలు సందర్భాలు చెప్పింది కూడా ఏంటి, ఆడవారి విషయంలో ఎవరన్నా చిన్న తప్పు పని చేయాలన్నా సరే భయపడాలి, ఒకవేళ చేశాడంటే వాడికి శిక్ష పడిద్ది, ఆ రకంగా అడుగులు వేస్తున్నారు. చంద్రబాబు సైతం అదే చెప్పున్నారు, పవన్ కళ్యాణ్ సైతం అదే చెప్పున్నారు. సో ఓవరాల్గా ఏపీలో ఉన్నటువంటి తెలుగువారే కాకుండా, తెలంగాణ ఉన్నటువంటి తెలుగువారే కాకుండా ప్రపంచం మొత్తం తెలుగువారు అంతా కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. కొంతమంది శభాష్ అన్నారు, ఇంకొంతమంది వచ్చేసి అమ్మ బాబాయ్ అంటూ ఉన్నారు. కారణం, ఆంజనేయ ప్రసాద్ అంత ధైర్యంగా ఏం జరిగింది, ఎవరిని ఎందుకు చంపింది మొత్తం చెప్తూ వీడియో రిలీజ్ చేయబట్టి. సో సిస్టమ్ మారాలి, పోలీసులు కరెక్ట్గా ఉండాలి ఇక్కడి నుంచి.